శారద అయితే శారదకున్న తాళిబొట్లు చైన్ పట్టుకొని మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న మిథున అయితే ఈరోజు నాకు ఇక ఎలా అయినా నాకు ఇంటి స్థానం దక్కుతుంది, ఇంట్లో నాకు ఒక ఇది ఉంటుంది, నాకు భార్యగా ఒక కోడలుగా ఇంట్లో ఒక స్థానం దక్కబోతుంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవాకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎలా అయినా నా ఇక్కడికి వస్తావు, నా మెడలో తాళిబొట్టు వేస్తావు, అది కన్ఫర్మ్. ఒకవేళ నీకు ఆ విషయంలో భయం ఉంటే నువ్వు ఖచ్చితంగా ఇంటికి వస్తావు, పిరికి పందలాగా అక్కడ దాంగోవు అని అనేసరికి దేవాకి అయితే కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నేను పిరికి పందనా, నాకు భయమా, నేను వస్తాను చూడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే రా అయితే అని అంటూ ఉంటాడు. నాకేమైనా భయం అనుకుంటున్నావా, నేను అక్కడికే వస్తాను చూసుకో అని చెప్పేసి ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు దేవ. అలా అనేసరికి నువ్వు రావడమే నాకు కావాలి అని చెప్పేసి మిథున అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ తాళిబొట్టు చైన్ పట్టుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అన్నయ్య వదిన అయితే చంపేద్దాం అని అయితే అంటూ ఉంటారు. ఎవరిని చంపేద్దాం అని అనేసరికి ఆ రౌడీగాడి దేవాన్ని చంపేద్దాం అని అంటూ ఉంటుంది. అలా అంటూ దేవాన్ని చంపడానికి అయితే మాస్టర్ ప్లాన్ వేస్తూ ఉంటుంది. అలా మాస్టర్ ప్లాన్ వేయగానే దేవ అయితే వాళ్ళు వేసిన ప్లాన్లో తెలియకుండా వెళ్తూ అలా బైక్ మీద స్కిడ్ అయి పడిపోతూ ఉంటాడు. వాళ్ళు కట్టిన తాడు పడి తగిలి దేవ అయితే కింద పడిపోతూ ఉంటాడు. అలా కింద పడిపోయి ఒకసారిగా అప అపస్మారక స్థితిలో పడిపోయి పడి పడుకుని ఉంటాడు దేవ. ఇక మిథున అయితే మిథున చేతిలో కుంకుమ కిందన ఒలిగిపోతూ ఉంటుంది. అది చూసి మిథున కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి కుంకుమ నేలపాలు అయింది అంటే ఏదైనా అపశుభం జరుగుతుందా ఏంటా అనేది అనుకుంటూ ఉంటుంది. అశుభం ఏంటబ్బా అనేది ఆలోచిస్తూ ఉంటుంది. దేవాకి ఏదైనా ప్రమాదం పొంచి ఉందా అనేది చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది మిథున.